అందరికీ నమస్కారం అండి. నిన్న తిరుమల దర్శనం ఉంటే వెళ్ళినాను మామ. ముందుగా టికెట్ బుక్ చేసుకున్నానని చెప్తా అంటే కదా, వెళ్ళినాను. జనాలు సందే లేదు. ఏం తక్కువ అనుకున్నావా? ఎంత జనాలు వచ్చినారు మామ, భయంకరమైన జనాలు వచ్చినారు. ఇంకెట్లో నేను టికెట్ బుక్ చేసుకున్నాను కాబట్టి ముందుగా దర్శనం ఒక 6 గంటల్లో అయితే దర్శనం అయిపోయింది. దర్శనం మాత్రం మహా అద్భుతంగా అయింది మామ. మనం సినిమాలో చూస్తూ ఉంటాం చూడు, స్వామివారికి వింజామరలు వీస్తూ ఉంటారు చూడు, అలా చూస్తూ ఉంటే ఇది కల నిజం అనిపించింది. ఎందుకంటే ఇట్లాంటి దర్శనం ఎప్పుడు చేసుకోలేదు నేను. అంటారు కానీ చాలామంది దేవుని చూస్తే అట్లే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి మామ. అద్భుతం అంటే అద్భుతం. నేను ఎప్పుడు ఇట్లాంటి దర్శనం చేసుకోలేదు. నిన్న ఆ దర్శనం నాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను. ఇంక పైన ఇలాంటి దర్శనమే కలగాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నాను మామ. ఈ తిరుమల మాడ వీధుల్లో పొరపాటును కూడా చెప్పులు వేసుకొని తిరగకూడదు మామ. చాలామంది తెలియక వచ్చేస్తూ ఉంటారు. వాళ్లకు దయచేసి ఏమంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ వీధుల్లో తిరుగుతాడని పెద్దలు చెప్తా ఉంటారు. కాబట్టి ఈ తిరుమల మాడ వీధుల్లో పొరపాటును కూడా పాదరక్షలతో రాకూడదనేసి నా మనవి. జనాలు మాత్రం చాలా ఎక్కువైపోయినారు మామ. క్యూ లైన్లు కూడా చాలా మార్చేసినారు, ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉండారనేసి. కానీ దర్శనం అయితే మనం అనుకున్నట్టు భలే బ్రహ్మాండంగా జరిగింది మామ. ఆ బ్రహ్మాండ నాయకుని దర్శనం కనులారా చూస్తూ ఉంటే సాక్షాత్ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని గోవిందా గోవిందా గోవింద అని అనాల్సిందే.